Ram Charan game changer trailer జనవరి రెండున రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. ఇక తమన్ అన్ని పనుల్ని పూర్తి చేసినట్టుగా కనిపిస్తోంది. ట్రైలర్ పార్ట్ను అంతా లాక్ చేసి పెట్టి ఇలా ఓ ట్వీట్ వేసినట్టుగా ఉన్నాడు. ట్రైలర్లో మెయిన్ పార్ట్, హైలైట్ డైలాగ్ను ముందే లీక్ చేసినట్టుగా అనిపిస్తోంది. ఈ డైలాగ్ ఖచ్చితంగా ram charan, సూర్యల మధ్యే వచ్చేట్టుగా కనిపిస్తోంది. అసలే ఈ రెండు క్యారెక్టర్లు ఢీ అంటే ఢీ అనేలా ఉంటాయని, వారిద్దరి ఫేస్ ఆఫ్ అదిరిపోతుందని shankar అండ్ టీం చెబుతూనే ఉన్నారు. గేమ్ చేంజర్ సినిమాకు ram charan క్యారెక్టర్, సూర్య పాత్రలే హైలైట్ అని, ఈ ఇద్దరి మధ్య వచ్చే సీన్స్ విజిల్స్ వేయించేలా ఉంటాయని, ఇది వరకు ఎప్పుడూ ఉండని హీరో విలన్ కాంబో సీన్లు ఉంటాయని అంటున్నారు. రాజకీయ నాయకుడికి, పోలీస్ ఆఫీసర్కు మధ్య వచ్చే సీన్లు సినిమాను నిలబెడతాయని shankar అండ్ టీం ముందు నుంచి చెబుతూనే ఉన్నారు. ఇక తాజాగా తమన్ ఇలా ఓ చిన్న డైలాగ్ను లీక్ చేశాడు. నువ్వు రా అంటే నేను కూడా రా అంటా, నువ్వు సార్ అంటే నేను కూడా సార్ అంటా అనే టైపులో రాకీ రా సర్కి సర్ అంటూ ram charan ఓ డైలాగ్ చెబుతాడనిపిస్తుంది. అందుకే తమన్ ఇలా రాకీ రా సర్కి సర్ అంటూ గేమ్ చేంజర్ ట్రైలర్ బ్లాస్ట్ కానుందని ట్వీట్ వేశాడు. ఇక నేటి సాయంత్రం ఐదు గంటల నుంచి ఈ ట్రైలర్ సందడి షురూ కానుంది. Ram Charan game changer trailer launch event కోసం రాజమౌళి రాబోతోన్నాడు. ఈ ట్రైలర్ తరువాత సినిమాపై అందరికీ ఓ క్లారిటీ వస్తుంది. ఇది పాన్ ఇండియా మూవీ అని చెబుతున్నారు, కానీ ఇంతవరకు ఆ స్థాయి ప్రమోషన్స్ అయితే కనిపించడం లేదు. అసలు హిందీలో ఈ మూవీని మినిమం ఓపెనింగ్స్ అయినా రాబడుతుందా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. తెలుగు, తమిళంలోనే గేమ్ చేంజర్ సందడి కనిపించేలా ఉంది.